అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో Degree final year 5th semester రెండవ యూనిట్ తెలుగు వ్యాసం. ఇందులో వ్యాసంలో వస్తు వైవిధ్యం అనే అంశం గురించి తెలుసుకుందాము. ముందుగా మనకి వ్యాసం అంటే ఏంటో తెలియాలి కాబట్టి దాని గురించి నేను ముందు వీడియోలో వివరించాను, చూడండి. ఇక వ్యాసంలో వస్తు వైవిధ్యం. వ్యాసం అనేది ఒక కళ. వస్తువు అంటే ఏంటంటే విషయం అని అర్థం. అంటే వ్యాసం కోసం ఎంచుకున్న విషయం. మనం వ్యాసం కోసం ఏ విషయాన్ని అయితే తీసుకుంటామో దాన్ని వస్తువు అంటారు. వస్తువన్నా విషయమన్నా రెండు ఒకటే. ఇక వైవిధ్యం. వైవిధ్యం అంటే అనేక రకాలుగా ఉండటం. వ్యాసంలో వస్తు వైవిధ్యం అంటే వ్యాసంలో విషయం అనేది అనేక రకాలుగా ఉండటం. వస్తువు అనేది ఏ రంగానికైనా చెందిందైనా ఆ విషయాన్ని విభజించి కళాత్మకంగా వ్రాయటం వల్ల మంచి వ్యాసం అవుతుంది. అంటే వస్తువు అనేది అంటే విషయం అనేది ఏ రంగానికైనా చెందిందై ఉండొచ్చు. ఆ విషయాన్ని విభజించి పాఠకులకి కళాత్మకంగా చేయడం వల్ల మంచి వ్యాసం అనేది అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి నేను విద్య అనే ఒక వస్తువుని తీసుకున్నాను. అంటే చదువు అనే ఒక విషయాన్ని తీసుకొని ఆ కాన్సెప్ట్ పైన నేను ఒక వ్యాసం రాయాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను ఆ చదువులో అన్ని విషయాల గురించి విభజించి రాయాలి. అంటే విద్యలో ఏమేమి ఉంటాయి, చదువులో ప్రాథమిక విద్య ఉంటుంది, ఉన్నత విద్య ఉంటుంది, ఆన్లైన్ విద్య, ఇలా అన్నిటి వాటి గురించి విభజించి కళాత్మకంగా పాఠకులకు అర్థమయ్యేలా రాయటం వల్ల మంచి వ్యాసం అనేది అవుతుంది. ఇక వ్యాసం వివిధ అంశాలపై అవగాహన అనేది కలిగించి ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. అంటే మనం ఒక వ్యాసం చదివినప్పుడు ఆ వ్యాసం ద్వారా మనకి జ్ఞానం అనేది వస్తుంది. చదివే వాళ్ళకి జ్ఞానంతో పాటు కొత్త విషయాలన్నీ కూడా పరిచయం అవుతాయి. ఇక ఆలోచనలు కూడా వస్తాయి. ఏంటి, ఒక మంచి వ్యాసం చదవటం వల్ల జ్ఞానంతో పాటు కొత్త విషయాలు తెలుస్తాయి, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనకి తెలుస్తుంది. ఇక ఆరంభం వైవిధ్యం అంటే వ్యాస ఆరంభంలో ఎలాంటి రకాల అంశాలపై రాసేవాళ్ళో చూద్దాము. ప్రతి రచయిత రకరకాల అంశాలపై వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఆ వ్యాసాలు సమాజం పైన ఎంతగానో ప్రభావితం చేస్తాయి. అంటే రచయిత అనే వాళ్ళు ఒకటే అంశం పైన అయితే వ్యాసం రాయరు, వివిధ అంశాలపైన రకరకాల విషయాలను తీసుకొని రాస్తూ ఉంటారు. సమాజంలో ఏది జరుగుతుందో ఏ అంశాన్ని అయితే తీసుకొని వాళ్ళు వ్యాసాలు రాస్తూ ఉంటారు. రచయిత తన యొక్క భావాన్ని, అభిరుచుల్ని వ్యాసంలో చూపెడతారు. ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకుందాము. కందుకూరి వీరేశలింగం గారు. వీరి యొక్క వ్యాసాల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే సంఘ సంస్కరణ. అంటే సమాజంలో జరుగుతున్న విషయాలను తీసుకొని వీరు వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఉదాహరణకి స్త్రీ అభ్యుదయం పైన, మూఢనమ్మకాలు ఇలాంటి వాటిపైన, అంటే స్త్రీల గురించి, స్త్రీ రక్షణ, స్త్రీకి విద్య అవసరం అనేది, వితంతువు వివాహాలు వంటి అంశాలపైన వ్యాసాలు రాసి సమాజాన్ని చైతన్యవంతంగా చేస్తారు. రెండో వారు గురజాడ అప్పారావు గారు. వీరు దేశభక్తిపై వ్యాసాలు రాశారు. అంటే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని దేశభక్తిపై ఎన్నో వ్యాసాలు రాశారు. వీరిద్దరే కాదు, ఎంతో మంది ఉన్నారు. శ్రీశ్రీ కానీ, ఆరుద్ర, సి నారాయణ రెడ్డి, అనంత శర్మ, కృష్ణ శాస్త్రి, సురవరం ప్రతాపరెడ్డి, కట్టమంచి లక్ష్మణరావు వీళ్ళంతా కూడా సమాజంలో జరుగుతున్న అంశాలను విషయంగా తీసుకొని వ్యాసాలు రాశారు. అంతెందుకు, మన ముందు సెమిస్టర్లో మామిడి పండు అనే ఒక పాఠ్యాంశం ఉండేది. దాని యొక్క రచయిత ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. మామిడి పండు అనే వ్యాసంలో ఆసక్తికరమైన విషయాలు అంటే మామిడి పండు గురించి పలు విషయాలని వ్యాస రూపంలో రాశారు. అలాగే నిజాం పాలన అంతమయ్యే కాలం నాటి పరిస్థితులను చక్కగా వివరిస్తూ దాశరథి రంగాచార్యులు అర్ధరాత్రి అరుణోదయం అనే వ్యాసం రాశారు. ఇవి మనకి ముందు సెమిస్టర్లో లెసన్స్ ఉండేవి. ఆధునిక సమాజంలో అంటే ఇప్పుడున్న సమాజంలో సాంకేతికత అనేది ఎంతగానో అభివృద్ధిలో దూసుకుపోతుంది. అంటే టెక్నాలజీ అనేది ఎంతగానో అందుబాటులోకి వచ్చింది. అంటే social media, Facebook, WhatsApp, Twitter, Instagram వంటి మాధ్యమాలన్నీ అందుబాటులోకి వచ్చాయి. దీనితో వ్యాసం అనేది కొత్త రూపాన్ని పొందింది. అంటే చిన్న చిన్న వ్యాసాలను రాసి రచయితలు ఈ సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఇక వ్యాసంలో వస్తువు రకాలు, వ్యాసంలో విషయం ఎన్ని రకాలు ఉండేదో ఇప్పుడు చూద్దాము. వ్యాసంలో విషయం వస్తువు అనేది మూడు రకాలుగా విభజించారు. మొదటిది శాస్త్ర సంబంధిత వ్యాసాలు, రెండవది వినోద వ్యాసాలు, మూడవది విశ్లేషణాత్మక వ్యాసాలు. మొదటిది శాస్త్ర సంబంధిత వ్యాసాలు అంటే శాస్త్రానికి సంబంధించినవి. అంటే గ్రహణాలు ఎలా ఏర్పడ్డాయి, గురుత్వాకర్షణ, సౌరశక్తి ఇలాంటి శాస్త్రాలకు సంబంధించినవి మొదటిది. రెండవది వినోద వ్యాసాలు అంటే ఆ వ్యాసంలో హాస్యం, సరదాతోటి కూడుకున్నవి, చదువుతున్నంతసేపు సరదాగా సంతోషంగా అలాంటి కొన్ని వ్యాసాలు ఉంటాయి. మూడవది విశ్లేషణాత్మక వ్యాసాలు అంటే ప్రస్తుతం ఏదైతే ట్రెండింగ్ లో ఉన్నాయో వాటిపైన వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఇప్పుడు మనం జరుగుతున్న సమాజంలో ఏవైతే ట్రెండింగ్ గా ఉంటాయో వాటిపైన వ్యాసాలు రాయటం. ఇవి మూడు. వ్యాసాలు అనేవి ఒకటే అంశం కాకుండా వివిధ రంగాల్లో కూడా ఎంతగానో ఉంటుంది. అంటే సూక్ష్మంగా చూస్తే సాహిత్య వ్యాసాలు, చారిత్రక వ్యాసాలు, వైజ్ఞానిక వ్యాసాలు, కళాత్మక తాత్విక వ్యాసాలు, ఆధ్యాత్మిక, రాజకీయ, ఆర్థిక వ్యాసాలు, హాస్యం, వ్యంగ్యం, భాష, క్రీడారంగం, సినిమా వ్యాసాలు కూడా ఇలా వివిధ రూపాలుగా విభజించారు. ఇలాంటి వ్యాసాల్లో పత్రికలు వ్యాసాన్ని పెంచి పోషించాయి. మనం వ్యాసాలని పత్రికల్లో, న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. దినపత్రికల్లో, వారపత్రికల్లో, పక్ష మాస పత్రికల్లో వ్యాసాలకు పెద్ద పీట వేశారు. కొందరు ప్రముఖులైతే వ్యాసాలను అనువాదాలు చేసి కూడా పత్రికల్లో వేసుకుంటూ ఉంటారు. అలాగే పోటీ పరీక్షలకు అవసరమైన పద్ధతిలో కొన్ని వ్యాసాలను మనకి న్యూస్ పేపర్లో వేస్తూ ఉంటారు. వ్యాసం ఇన్ని రకాలు అని ప్రత్యేకంగా చెప్పటం అనేది సాధ్యం కాదు. విశ్వంలో ఏ వస్తువునైనా వ్యాసానికి వస్తువు కావచ్చు, అంటే విషయం కావచ్చు. ఈ ప్రపంచంలో ఏ విషయమైనా తీసుకొని మనం వ్యాసం రాయొచ్చు. జీవితంలో ఏ ఘట్టమైనా ఎలాంటి అనుభవమైనా వ్యాసం కావచ్చు. మనలను సంతోషపరిచేదైనా, గాయపరిచేదైనా, మరుపురానివి, చిన్నప్పటి జ్ఞాపకాలు, ఊరి విషయాలు ఏవైనా సరే వ్యాసానికి పనికి వస్తుంది. మనిషికి చెందిన అన్ని విషయాలతో పాటు మనిషే తనను తాను చిత్రీకరించుకోవచ్చు. స్త్రీ స్వాతంత్ర్యం నుండి స్త్రీ జుట్టు వరకు, నక్షత్రం నుండి ఇసుక రేణువు వరకు, భగవంతుని స్వరూపం నుండి భక్తుని వరకు ఏ విషయం గురించి అయినా సరే వ్యాసం రాయవచ్చు. వ్యాసం యొక్క వస్తువు అనంతమైంది. వ్యాసం యొక్క విషయం అనేది అనంతమైంది. మనం ఎక్కడి నుండైనా విషయం అనేది తీసుకొని వ్యాసం అనేది రాయవచ్చు. ఇది వ్యాసంలో వస్తు వైవిధ్యం. వస్తువు అంటే విషయం అని అర్థం.